ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, JIO వాడుతున్న వారందరికీ మరో సరికొత్త ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. JIO సంస్థ తమ యూజర్ల కోసం ఒక శుభవార్త తీసుకొచ్చింది. గతంలో ఎంతో పాపులర్ ప్లాన్ అయినటువంటిది 198కి అన్లిమిటెడ్ కాల్స్, SMS, data రీఛార్జ్ను తిరిగి తీసుకువచ్చింది అనమాట. అయితే రిలయన్స్ JIO ఏదైతే ప్రారంభంలో ఉన్నటువంటిది 198 ఏదైతే మరియు 497 అత్యధిక డిమాండ్ ఉన్నటువంటి ప్లాన్ను నిలిపేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు JIO సంస్థ ఆ ప్లాన్ను తిరిగి ప్రవేశపెట్టింది. దీనిలో 189 ప్లాన్ ద్వారా సరసమైనటువంటి ధరకు కాల్స్, SMS డేటాను అయితే అందిస్తుంది అనమాట. ఇక JIO 189 recharge, ఎంతో డిమాండ్ ఉన్నటువంటి 189 రీఛార్జ్ ప్లాన్లో మొత్తం 2 GB data వస్తుంది. అంటే తక్కువ డేటాను వినియోగించే ఈ రీఛార్జ్ చాలా అనువైందనమాట. దాంతోపాటే 300 ఎస్ఎంఎస్లు కూడా వస్తాయి. ఇక ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకున్నటువంటి వాళ్ళు 28 రోజుల పాటు చెల్లుబాటు పొందవచ్చు. అంతేకాక దీనిలో JIO TV, JIO cinema మరియు JIO క్లౌడ్ సబ్స్క్రిప్షన్ వంటి ప్రయోజనాలు కూడా పొందవచ్చు. అలాగే పరిమిత కాల్స్ మరియు ఎస్ఎంఎస్తో కూడా పాటు తక్కువ డేటా వినియోగించుకుంటే వారి 189 రీఛార్జ్ ప్లాన్ కూడా అనువైనదని చెప్పవచ్చు అనమాట. JIO 479 ప్లాన్ రాలేదనమాట. అయితే గతంలో 189 ప్లాన్తో పాటు 479 ప్లాన్ కూడా రిలయన్స్ JIO నిలిపివేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు 189 ప్లాన్తో పాటు 47 ప్లాన్ సంస్థ తిరిగి తీసుకురాలేదు. ఇక ఈ రీఛార్జ్తో మొత్తం 6 GB data, అపరిమిత కాల్స్, 100 ఎస్ఎంఎస్లు 28 రోజుల చెల్లుబాటు ఉంటుంది. ప్లాన్కు కూడా రిమాండ్ అనగా డిమాండ్ చాలా ఉన్నప్పటికీ JIO అనేది దీన్ని తిరిగి తీసుకురాలేదు. అలాగే JIO ఇప్పుడు 448 ప్లాన్ను కాస్త తగ్గించి 445 అందుబాటులో తీసుకొచ్చింది. ఇక దీనిలో రోజుకు 2 GB data లభిస్తుంది. అలాగే ప్లాన్ 28 రోజుల పాటు చెల్లుబాటు ఉంటుంది. అంతేకాకుండా దీనికి JIO 5G, Jio cinema premium మరియు సోనీ లైవ్ వంటి సబ్స్క్రిప్షన్ కూడా ఉన్నాయి. అయితే బడ్జెట్ స్నేహపూర్వక ప్లాన్ కోరుకునే వినియోగదారుల కోసమే.